NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు పెద్ద ఆయన శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మరి రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో కూడా మరి ఆయన వర్ధంతిని ఏదో వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోతే ఎట్లయితే చేసుకుంటారో అట్లా ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో కూడా ఈరోజు వర్ధంతి వేడుకలు జరుపుతున్నారు. దీనికి కారణం ఒకటే ఏంటంటే, రాజకీయాలు అనేది ఈ రోజులు ఉంటాయి, అధికారం అనేది ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. కానీ రాజకీయాల్లో ఏదైనా పేద ప్రజలకి మంచి చేస్తే వాళ్ళు అంటే చనిపోయేంత వరకు కూడా మనసులో పెట్టుకుంటారనే దానికి పెద్ద నిదర్శనం రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు ఆయన చనిపోయి 15 ఏళ్ళు అయినా కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ అన్నా, ఆరోగ్యశ్రీ అన్నా, ఉచిత కరెంట్ అన్నా, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు పేదల కోసం, పేదవాడి బాగు కోసం చేశాడు. కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా తన వాళ్ళ ఇంట్లో ఒక నాన్నగానో, ఒక తాతగానో, ఒక పెదనాయనగానో చూసి ఆయన్ని ఈ రోజుకి మర్చిపోలేకపోతున్నారు. మరి ఆయన బాటలో నడుస్తూ ఆయన తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా 2 అడుగులు ముందుకేసి మరి ఫీజు రియంబర్స్మెంట్ లో కూడా ఇంకా విప్లవాత్మక మార్పులు తెచ్చి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి మరి విద్యార్థుల తల్లులకి ఇవ్వడం, అట్లాగే ఆరోగ్యశ్రీలో కూడా చాలా వ్యాధులు ఆపరేషన్లు చేర్చి ఆరోగ్యశ్రీని ఇంకా బాగు చేయడంతో పాటుగా మరి ఆపరేషన్ అయిన తర్వాత ఆ ఇంటి పెద్ద ఎవరైనా రెస్ట్ లో ఉంటే ఆ రెస్ట్ లో ఉన్న కాలానికి కూడా, అంటే డాక్టర్లు బెడ్ రెస్ట్ చెప్తే ఆ రెస్ట్ లో ఉన్నదానికి కూడా నెలకింతని డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇట్లా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు, రెండు కాదు, అంటే వాళ్ళ నాన్నను మించి పేద ప్రజల కోసం అడుగులు వేస్తూ పేదలకు ఎంతో మంచి చేశారు.
మరి పేద ప్రజల గుండె చప్పుడు మహానేత దివంగత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఈరోజు ఘన నివాళి అర్పించడం జరిగింది.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల పాలిట దేవుడు, ఎన్నో సంక్షేమ పథకాలకు వారధుడుగా నిలబడి ఈరోజు పేద ప్రజలకు ఎంతో మంచి పాలన అందించిన మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగనన్న కూడా అదే పాలనే గత 5 సంవత్సరాల్లో అందించాడు. ఇలాంటి పాలనే మళ్ళీ రావాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటున్నారు. మొన్న జరిగిన ఎన్నికలలో కూటమి ప్రభుత్వం వచ్చాక జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు అవే కొనసాగిస్తామని చెప్పేసి కనీసం వాలంటీర్లను పట్టించుకోవడం లేదు, సచివాలయ వ్యవస్థను కూడా పట్టించుకోరు. ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులను పింఛన్ పంపిణీ చేయడానికి పంపిస్తున్నారు. కనీసం వాళ్ళ అర్హత ఏమిటి, వాళ్ళు చేసే ఉద్యోగం ఏమిటి అనేది ఆలోచించుకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాడుకుంటున్నారు. కావున రాబోయే రోజుల్లో మళ్ళీ మన జగనన్న పాలన రావాలని, మళ్ళీ మన జగనన్న పేద ప్రజలకు అండగా నిలవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను.